హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆసరా పెన్షన్స్ ఆగస్టు నెలది బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి రేపటి లోపల పెన్షన్స్ అయితే బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి జమ కాబోతున్నాయండి. సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే 25, 26 తేదీల్లో పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ అవుతాయని ఇంతకుముందు థంబ్నెయిల్లో కూడా పెట్టాను కదండి. ప్రీవియస్ వీడియోస్ కూడా నేను చేశాను, చాలామంది కూడా చూశారు ఆ వీడియోస్. మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఈరోజు రేపటి లోపల పెన్షన్స్ అన్నీ కూడా బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి రిలీజ్ అయిపోతాయని తెలిసిందండి. రేపటి లోపల బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి క్రెడిట్ అవుతాయంట పెన్షన్స్ అన్నీ కూడా. మ్యాక్సిమం ఈ రోజే అన్నారు, 25వ తేదీనే రిలీజ్ అనేది స్టార్ట్ అవుతుందని చెప్పారు. కానీ ఈ రోజు కనుక స్టార్ట్ అవ్వకపోతే రేపు కంపల్సరీగా 100కి 100% రేపు రిలీజ్ అవుతాయని చెప్పారండి. పండగ వస్తుంది కాబట్టి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే మ్యాక్సిమం ఈ రోజే రిలీజ్ అవుతాయండి. ఒకవేళ కనుక ఈ రోజు రిలీజ్ కాకపోతే మనకి 25, 26 తేదీలు ఇచ్చారు కాబట్టి ఇన్ఫర్మేషన్ మనకి రేపటి లోపల 100కి 100% అయితే మీ బ్యాంకులో క్రెడిట్ అవుతాయి పెన్షన్స్ అన్నీ కూడా. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకు కూడా త్వరగానే స్టార్ట్ చేస్తారంటున్నారు, కానీ వాళ్ళ గురించి ఇంకా పక్కాగా ఇన్ఫర్మేషన్ అయితే రాలేదండి. ఒకవేళ పోస్ట్ ఆఫీస్ వాళ్ళ ఇన్ఫర్మేషన్ తెలియగానే తప్పకుండా నేనైతే చెప్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో పెన్షన్ కోసం ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉంటారు కదా, దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుందని దయచేసి గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఈ రోజే పెన్షన్స్ రిలీజ్ అయితే తప్పకుండా నేను వీడియో అయితే చేస్తాను. అకౌంట్లో పడుతున్నాయి చెక్ చేసుకోమని చెప్పేసి అని నేను వీడియో అయితే పెడతాను. తప్పకుండా మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. ఇంక ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.